ఇవాళ నేను మీకు మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్న చెట్లనైతే చూపిస్తాను. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఖాళీ స్థలంలో ఉన్న బండలు తీపిచ్చి ఇలా అయితే చెట్లను నాటింది. ఒక యెల్లో రోజ్ చెట్టు, ఒక రెడ్ రోజ్ చెట్టు, ఒక 5, 6 కనకాంబరం చెట్లు.
ఒక
ఈ కనకాంబరాలకైతే రోజు పూలు పూస్తూనే ఉంటుంది కాబట్టి చూడ్డానికి చాలా బాగుంటుంది.
ఈ
నెక్స్ట్ ఇది వచ్చేసి మిరప చెట్టు అన్నమాట.
ఉంటుంది కదా!
దాని తర్వాత దాని పక్కనే చామంతి చెట్టు. ఇది వచ్చేసి చిన్న మిరప చెట్టు. దాని పక్కన ఉన్నదే టమాటో చెట్టు అన్నమాట. దీని పక్కన ఉన్నది జామకాయ చెట్టు. ఇది కూడా బాగానే పెద్దగా అయింది. నెక్స్ట్ ఇదంతా చిన్న చిన్న చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇవి వచ్చేసి అయితే కొత్తిమీర చెట్లు అన్నమాట.
ఇక్కడ తీగ ఉంది.
ఉంది కదా, ఈ తీగ అయితే మా పిల్లలు తిని పడేస్తే పెరిగిన తీగ అన్నమాట. ఇది వచ్చేసి వాటర్ మిలన్ది. వాటర్ మిలన్ తీగ పెరిగింది కానీ పండిపోయింది అన్నమాట. ఇది వచ్చేసి మొత్తం గ్రీన్గా ఉంది కదా, ఇదైతే మొత్తం పుదీనా అన్నమాట. మొత్తం అట్లా పాకిపోతుంది. అండ్ ఈ కొత్తిమీరలో మొత్తం గడ్డి పెరిగిపోయింది. సో ఇలా అయితే మా అక్క 4, 5 బండలు వాళ్ళ ఎదురుగా ఉన్న 4, 5 బండలు తీసైతే ఇట్లా అన్ని చెట్లు నాటిందనమాట.
నచ్చితే
నచ్చితే ఒక లైక్ చేయుర్రి.